అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదామా? ఏమండోయ్ శ్రీవారు ఒక మాట ఎపిసోడ్ ఫిఫ్టీ ఎయిట్. నువ్వు ఎప్పుడు ఇంతే, నేను ప్రశాంతంగా పడుకుంటే నీకు నచ్చదు అంటూ నిద్రమత్తులోనే మూలుగుతూ సంజయ్ మెడ చుట్టూ చేతులు వేసి అలా సంజయ్ మీద ఒరిగిపోయింది. నిన్ను మంచం మీద నుంచి లేపి కూర్చోపెట్టింది నా మీద వాలిపోయి పడుకోవడానికి కాదు, సరిగ్గా కూర్చో అంటూ తనని సరిగ్గా కూర్చోబెట్టాడు సంజయ్. సంజయ్ వైపు నొసళ్ళు చిట్లించి చూస్తూ, నీ మీద మావయ్యకి కంప్లైంట్ ఇస్తా అంది బృంద. నువ్వు ఎవరికి కంప్లైంట్ ఇచ్చినా ఇచ్చుకో, నాకేం ఫరక్ పడదు. ముందులే లేచి ఫ్రెష్ అవ్వు, మీ ఫ్రెండ్స్ వచ్చే టైం అయింది. నువ్వు ఇంకా ఇలాగే నిద్రమొహంతోనే ఉంటే అస్సలు బాగోదు, లేకు లేచి రెడీ అవ్వు అంటూ బలవంతంగా తనని నిద్రలేపాడు సంజయ్. సంజుని ఇంకో నాలుగు తిట్లు తిట్టుకుంటూ లేచి ఫ్రెష్ అయింది బృంద. ఈలోపు ప్రసాద్ గారు కూడా ఆఫీస్కి వెళ్ళిపోవడంతో బృందా వచ్చాక బృంద, శాంతి గారు, సంజయ్ ముగ్గురు కలిసి టిఫిన్ తింటున్నారు. వీళ్ళు టిఫిన్ తిన్నాక ఒక పావు గంటకి ఇంటికి వచ్చారు కార్తిక్, కల్పన అండ్ సంధ్య ముగ్గురు. గుడ్ మార్నింగ్ సార్ వినయంగా విష్ చేశారు ముగ్గురు. Good morning. రేపు ఎగ్జామ్ చాలా కష్టమైంది కాబట్టి చదవండి ఫాస్ట్గా, మాట్లాడితే మాత్రం నలుగురికి దెబ్బలు పడతాయి ముందుగానే హెచ్చరించాడు సంజయ్. బృందాకి అన్నీ వచ్చినవే కాబట్టి అటూ ఇటూ చూస్తూ టైం పాస్ చేస్తూ ఉంది. కానీ మిగతా ముగ్గురు మాత్రం చాలా సిన్సియర్గా చదువుకుంటూ ఉన్నారు. ఇక మధ్యాహ్నం నుంచి అన్నీ ఒకసారి మళ్ళీ రివైజ్ చేసుకునే పనిలో పడింది. సంజయ్ తన ఫ్రెండ్ ప్రవీణ్ కాల్ చేయడంతో బయటికి వచ్చాడు. బృంద సంధ్య దగ్గరికి వచ్చింది. నీతో ఒక విషయం చెప్పాలి బుక్ వైపు చూస్తూ సంధ్యతో మాట్లాడింది. ఏంటది అడిగింది సంధ్య బుక్ వైపు చూస్తూ. నిన్న నైట్ శ్రావణి అక్క ఇంటికి వచ్చింది అంటూ జరిగింది మొత్తం చెప్పింది బృంద. అంతా విన్న సంధ్యకి బృంద మీద పిచ్చి కోపం వచ్చింది. ఏ మెంటల్, ఎవడైనా ఇంట్లో తెచ్చి పెట్టుకుంటారా? నీకు అంతగా మీ అక్క మీద కేరింగ్ ఎక్కువైతే మీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర వదిలేయాల్సింది, అంతేకాని తెచ్చి పెట్టుకుంటావా ఇంట్లో? సంజయ్ సార్ నిన్ను ఎందుకు తిడుతున్నారో నాకిప్పుడు అర్థమైంది. మెంటల్ దానా, పైగా ప్రామిస్లు చేస్తున్నావా? ఇందుకే కదా సార్ నిన్ను తిట్టేది. బృందా వైపు కోపంగా చూస్తూ అంది సంధ్య. సరిగ్గా అప్పుడే లోపలికి వచ్చిన సంజయ్ వీళ్ళ డిస్కషన్ వింటూ ఉన్నాడు. దీని ఫ్రెండ్కి ఉన్న బుద్ధి కూడా దీనికి లేదు, కర్మ కర్మ, అయినా ఇక మీద వస్తుందిలే అనుకుంటూ లోపలికి వచ్చి కూర్చున్నాడు సంజయ్.
బృందా, ఇప్పటికీ మించిపోయింది లేదు. నా మాట విని అంకుల్కి కాల్ చేసి అక్క విషయం చెప్పి తీసుకెళ్ళమని చెప్పు అంది సంధ్య. నేను అక్కకి మాట ఇచ్చాను, డాడీకి కాల్ చేసి చెప్పను అని. నేను చెప్పలేను అంది బృంద. అయితే నేను కాల్ చేసి చెప్తాను, నా దగ్గర అంకుల్ నెంబర్ ఉంది, ఆంటీ నెంబర్ కూడా ఉంది, నేను ఇద్దరికి కాల్ చేసి చెప్తాను అంది సంధ్య. సంధ్య ఆగు, బృందా పేరెంట్స్కి నువ్వు కాల్ చేయొద్దు అన్నాడు సంజయ్. కానీ సార్, ఇది తీసుకున్న నిర్ణయం మంచిది అని మీకు అనిపిస్తుందా? ఆవేశంగా ప్రశ్నించింది Sandhya. Sandhya, leave the topic here. ఇప్పుడు నువ్వు కాన్సన్ట్రేట్ చేయాల్సింది శ్రావణి మీద కాదు, రేపు రాయబోయే నీ ఎగ్జామ్ మీద. అర్థమవుతుందా? ముందు ఆ పని చూడు అని సంజయ్ సీరియస్గా చెప్పడంతో సారీ సార్ అంటూ తిరిగి తన చదువులో పడిపోయింది సంధ్య. సాయంత్రం వరకు ముగ్గురు చదువుకుని సంజయ్ చేత అన్ని డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సాయంత్రం ఇంటికి వచ్చింది శ్రావణి. హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్ నవ్వుతూ విష్ చేసింది Brinda. Good evening Brinda, morning నేను కాలేజ్కి వెళ్ళేసరికి నువ్వు ఇంకా లేవలేదు, అందుకే చెప్పకుండా వెళ్ళాను. ఎలా అయింది నీ రోజు? మొత్తం అడిగింది శ్రావణి. ఎలా? మొత్తం బుక్స్తోనే గడిచిపోయింది అంది బృంద డల్గా ఫేస్ పెట్టి. ఎగ్జామ్స్ కదా బృంద, ఇప్పుడు కూడా చదవకపోతే ఎలా చదవాలి కదా అంటూ చుట్టూ చూసింది. ఆ దరిదాపుల్లో సంజయ్ గాని శాంతి గారు కానీ కనిపించకపోవడంతో ఇదే మంచి ఛాన్స్, అటు నుంచి పని జరగనప్పుడు ఇటు నుంచి నరుక్కుంటూ రావాలి అనుకుంటూ ఏదో కన్నింగ్ ప్లాన్ తన మైండ్లో ఫ్లాష్ అవ్వడంతో ఒక క్రూరమైన నవ్వు శ్రావణి మొహంలో. అవును బృందా, సంజయ్కి నీ మీద ఇష్టం ఉందా? అంటే నా ఉద్దేశం నీ పెళ్ళి ఏ పరిస్థితుల్లో జరిగిందో నాకు బాగా తెలుసు. నిజానికి నేను చాలా ఫీల్ అవుతాను ఇప్పుడు కూడా, నా వల్ల అనవసరంగా నీ జీవితం బలైపోయింది అని అంటూ ఆగి చెల్లెలి వైపు చూసింది. బృందా ముఖ కవలికలను బట్టి తన మనసుని ఆలోచనలని అంచనా వేసే ప్రయత్నం చేస్తూ ఉంది శ్రావణి. అక్క, నువ్వు మంచి చేసావో చెడు చేసావో నాకు తెలీదు, కానీ నా జీవితం సంజయ్ సార్ని పెళ్లి చేసుకున్నాక బలవ్వలేదు. ఇన్ఫ్యాక్ట్ నువ్వు పెళ్లి చేసుకోకపోవడం వల్ల నాకు ఒక మంచి కుటుంబం దొరికింది. అమ్మలా ప్రేమగా చూసుకునే అత్తయ్య, నాన్నలా గారాబం చేసే మావయ్య, అన్ని వేళలా నన్ను కంటికి రెప్పలా పసిపాపలా చూసుకునే భర్త. ఇంతమంది ప్రేమ నాకు దొరికింది అంటే దానికి కారణం నువ్వే అక్క. అందుకే ఎప్పుడూ నీకు కృతజ్ఞతగా ఉంటాను. తన ఫ్లోలో తను చెప్పుకుంటూ పోతూ ఉంది బృందా.
అదే కదా నా బాధ. నాకు దక్కాల్సినవన్నీ నీకు దక్కాయి. సంజయ్ నావాడు. కానీ ఆ రోజు నేను తీసుకున్న ఒక ఫూలిష్ నిర్ణయం వల్ల నిన్ను పెళ్లి చేసుకున్నాడు. లేదు, ఎలా అయినా మీ ఇద్దరిని విడగొట్టి సంజయ్ని నా వాడిని చేసుకుంటాను అనుకుంటూ తన ఆలోచనలో తను ఉంది శ్రావణి. తను చెప్పిన తర్వాత కూడా అక్కడి నుంచి ఎలాంటి సమాధానం రాకపోవడంతో బృంద శ్రావణి వైపు చూస్తూ, అక్క ఏమైంది, ఏం ఆలోచిస్తున్నావు అంతలా? శ్రావణి భుజం మీద చేయి వేసి కదుపుతూ అడిగింది. ఏం లేదు, నాకెందుకో సంజయ్కి నీ మీద ప్రేమ లేదు అనిపిస్తుంది చెప్పింది శ్రావణి. నీకు అయినా అలా ఎందుకు అనిపిస్తుంది అక్క? సంజయ్కి నేనంటే చాలా ప్రేమ ఉంది. ఇన్ఫ్యాక్ట్ నేనంటే పిచ్చి. ఆ విషయం నాకు బాగా తెలుసు. మేబీ నీకు సంజయ్ గురించి పెద్దగా తెలియదు కదా, అందుకే నీకు తన ప్రేమ కనిపించడం లేదు అనిపిస్తుంది. సంజయ్ నన్ను బాగా ఇష్టపడతాడు సిగ్గుపడుతూ చెప్పింది బృంద. చెల్లెలు తన ముందు సిగ్గుపడుతూ ఉంటే చాలా చిరాకుగా అసహనంగా అనిపిస్తూ ఉంది శ్రావణికి. శ్రావణి ఇంకా ఏదో చెప్పేలోపు అక్కడికి వచ్చిన శాంతి గారు, ఏంటి ఇక్కడ కూర్చొని మీ అక్కతో ముచ్చట్లు పెడుతున్నావా? వెళ్ళు, వెళ్ళి చదువు, లేదంటే మీ ఆయన చేతిలో దెబ్బలు తింటావు బృందాని అక్కడి నుంచి పంపించేశారు శాంతి గారు. ఛీ, కరెక్ట్ టైంకి ఈ ఆంటీ వచ్చి దాన్ని తీసుకుని వెళ్ళిపోతుంది. ఇక్కడే కదా ఉండబోతుంది. చూస్తాను ఎన్నాళ్ళు వీళ్ళు ఇంతే ప్రేమగా కలిసి ఉంటారో నేను కూడా చూస్తాను. వీళ్ళని విడతీయకపోతే నా పేరు శ్రావణియే కాదు అనుకుంటూ బృందా వెళ్ళిన వైపే చూస్తూ ఉంది శ్రావణి. శ్రావణి, వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అమ్మ, నీకు స్నాక్స్ పెడతాను అంటూ అక్కడి నుంచి బయటికి వచ్చేశారు శాంతి గారు. ఇక్కడ బృంద తన రూమ్లోకి వచ్చేసరికి మంచం మీద కూర్చొని సీరియస్గా ఉన్న సంజయ్ కనిపించాడు. చచ్చాను ఇప్పుడు అనుకుంటూ రూమ్లోకి వెళ్ళి గుడ్ గర్ల్లా బుక్స్ తీసుకొని కింద కూర్చొని చదువుతూ ఒక కంట సంజయ్ని చూస్తూ కనిపించింది బృంద. అయితే చదువు, లేదంటే బుక్స్ క్లోజ్ చేసి నా వైపు చూస్తూ కూర్చో, అంతేకాని ఇలా బుక్స్ ముందేసుకొని కూర్చొని నా వైపు చూస్తూ కూర్చోకు సీరియస్గా చెప్పాడు సంజయ్. ఏమైంది సార్, నా మీద కోపంగా ఉందా? అయినా ఇప్పుడు నేనేం చేశాను? నాకు తెలిసి నేనేం తిక్క పని చేయలేదే, మరి మీకెందుకు నా మీద కోపం? ఆలోచిస్తున్నట్టు పోసిచ్చి అడిగింది బృంద. ఇక్కడ చదువుకోవడం మానేసి అక్కడికి వెళ్ళి మీ అక్కతో బాతకని వేస్తున్నావా ప్రశ్నించాడు సంజయ్. సంజయ్ అడిగిన దానికి వెర్రి నవ్వు నవ్వుతూ, అంటే అది అది అంటూ ఏం చెప్పాలో తెలియక, సారీ సార్, అంటే ఉదయం కూడా అక్కతో సరిగ్గా మాట్లాడలేదు కదా, అందుకే ఇప్పుడు మాట్లాడుతున్నాను, సారీ. అయినా అన్నీ చదివినవే, మీరు క్వశ్చన్స్ అడగండి, కావాలంటే టెస్ట్ అయినా పెట్టు, రాసేస్తాను చెప్పింది బృందా నిజాయితీగా. సంజయ్కి కూడా తెలుసు బృందాకి ఆ సబ్జెక్ట్ బాగా వచ్చు అని. అందుకే ఇంకా ఎక్కువగా ప్రెస్ చేయకుండా ఆ టాపిక్ని అక్కడే వదిలేశాడు. కానీ మొహంలో మాత్రం సీరియస్నెస్ అలాగే ఉంది. బృంద సంజయ్ వైపు చూసింది. అతను ఇంకా సీరియస్గా ఉండడం చూసి అసలు ఏమైంది సంజుకి అనుకుంటూ బుక్స్ క్లోజ్ చేసి సంజయ్ దగ్గరికి వెళ్ళింది. సంజయ్ పక్కన కూర్చుని సంజయ్ చేతిని తన చేతిలోకి తీసుకొని, ఏమైంది శ్రీవారు, ఎందుకు అంత కోపంగా ఉన్నారు? నేను ఏమైనా తప్పు చేశానా? అమాయకంగా భర్త వైపు చూస్తూ అడిగింది. అమాయకమైన తన భార్య మోము చూస్తూ ఉంటే తనకి చెప్పలేక మానలేక సతమతమైపోతూ ఉన్నాడు సంజయ్. ఎందుకే మరి ఇంత అమాయకంగా ఉంటున్నావు? బృందా మొహాన్ని దోసిట్లోకి తీసుకుని తనకి దగ్గరగా జరిగి అడిగాడు. సంజయ్ చెప్పిన దానికి అర్థం కానట్టు సంజయ్ వైపు చూస్తూ, ఇప్పుడు నేనేం చేశాను? మీరు ఏదేదో మాట్లాడుతున్నారు, కానీ ఇప్పుడు నేను అంత అమాయకమైన పని ఏం చేశాను? సంజయ్ వైపు చూస్తూ అర్థం కానట్టు అడిగింది బృంద. నువ్వేం చేయలేదులే, కానీ ఇక ఆ టాపిక్ వదిలేసి నార్మల్గా మాట్లాడు అన్నాడు సంజయ్ బృందాని తన ఒడిలో కూర్చోబెట్టుకొని. సంజు డోర్ లాక్ చేసలేదు, అత్తయ్య చూస్తే బాగోదు, మొన్న కూడా అలానే దొరికిపోయాను నేను నీ వల్ల అంటున్న బృందా మాటలని మధ్యలోనే ఆపేస్తూ, అయితే ఏంటి ఇప్పుడు నువ్వు నేను మూడు పిల్లలమే కదా అంటూ బృందా మెడ మీద ముక్కుతో రాస్తూ ఉన్నాడు సంజయ్. సంజయ్ చేస్తున్న దానికి గిలిగింతలు పుట్టి సంజయ్ చేతిలో గింజుకుంటూ ఉంది బృందా. ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చిన శ్రావణి శాంతి గారి దగ్గరికి వెళ్లే వంకతో కావాలని సంజయ్ వాళ్ళ గది ముందుకి వచ్చింది. అక్కడ బృంద సంజయ్ దగ్గరగా ఉండడం చూసి అస్సలు తట్టుకోలేకపోయింది. సంజయ్ ఏదో చేస్తూ ఉంటే బృంద కిలకిలా నవ్వుతూ సంజయ్ చేతిలో నుంచి గింజుకుంటూ ఉండటం చూసిన శ్రావణికి ఒళ్ళు మండిపోతుంది. ఇది అసలు ఇల్లు అనుకుంటున్నారా ఇంకేదైనా అనుకుంటున్నారా? చిచి, ఇలా ఎవరైనా ఉంటారా? కనీసం డోర్ కూడా వేసుకోలేదు. అయినా సంజయ్ని కాదు ముందు ఈ బృందాన్ని అనాలి. అయినా ఆ ప్లేస్, ఆ మూమెంట్స్ అవన్నీ నావే కదా, అదెలా తీసుకుంటుంది నా నుంచి? లేదు, ఎలా అయినా ముందు బృందాకి సంజయ్కి మధ్య గొడవ పెట్టాలి. అది చిలికి చిలికి గాలివాన అయినట్టు వీళ్ళిద్దరూ విడిపోవాలి. అప్పుడు అప్పుడు నిన్న సంజయ్ లైఫ్లోకి వెళ్తాను. ఇప్పుడు వాళ్ళని ఎలా అయినా దూరం చేయాలి. లేదంటే ఇదే ఉప్పులో ఒక్కటైపోయారు అంటే అప్పుడు వాళ్ళని విడతీయడం చాలా కష్టం అనుకుంటూ కింద పడ్డట్టు పడిపోయి అమ్మా అంటూ గట్టిగా అరిచింది శ్రావణి. హాల్లో నుంచి శ్రావణి అరుపు విని సంజయ్ దగ్గర నుంచి విడిపించుకొని బయటికి వచ్చి చూసింది బృంద. అక్కడ శ్రావణి కనిప పడిపోయి కనిపించడంతో అక్క అంటూ తన దగ్గరికి వెళ్ళింది.
ఈలోపు శాంతి గారు కూడా కిచెన్లో నుంచి వచ్చి, అమ్మ శ్రావణి ఎలా పడిపోయావురా, చూసుకోవాలి కదా అంటూ తనని లేపడానికి సహాయం చేశారు. ఇద్దరి సహాయంతో లేచినట్టు లేచి వెళ్ళి సోఫాలో కూర్చుంది శ్రావణి. ఇది నిజంగా పడిపోయిందా, లేదంటే నేను బృందా దగ్గరగా ఉన్నామని మమ్మల్ని దూరం చేయడానికి పడిపోయిందా? అయినా ఈ శ్రావణి నేను అనుకున్న దానికంటే చాలా డేంజరస్గా ఉంది. సొంత చెల్లెలి జీవితాన్ని కూడా నాశనం చేయడానికి వెనకాడటం లేదు అంటే ఇది ఎంతకైనా తెగిస్తుంది అనుకుంటూ శ్రావణిని ఒక అంచనా వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు సంజయ్. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను, బాయ్ బాయ్.